మీరే.
సార్, నేను Bhim Shankar.
No no no, please please, త్వరగా
హలో, నేను భీమ్ శంకర్, హిందీ మిలాప్ నుంచి అండి.
చెప్పండి.
సార్,
హిందీ మిలాప్.
లేదు, ఇవాళ present MLA, present MP already gate open చేసినాం.
సార్, జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మీరు గతంలో కూడా ప్రస్తావించారు మొన్న.
మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
సో దానికి సంబంధించి ఇప్పుడు నగరానికి
దేనికి సంబంధించి?
జవహర్ నగర్ dumping yard
Jawahar Nagar dumping yard గురించి
okay,
ఆ జిఎస్టీ ఎన్జిటి నుంచి ఆర్డర్స్ అవన్నీ నేనే తీసుకొచ్చిన మిత్రమా.
అది నాలుగు వైపులా నాలుగు తీసుకొచ్చి దాన్ని బైఫర్గేట్ చేసి అక్కడ ఒక చోట డంప్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తం నగరం అంతా.
అవును,
దాని గురించి ఒకసారి మీరు.
నాలుగు వైపులా నాలుగు డంపింగ్ యార్డులు ఇవ్వాలి, అక్కడ ప్లాంట్స్ పెట్టాలనేది ఎన్జిటిలో కేసేసి ఆదేశాలు ఇప్పించింది నేనే. ఆల్రెడీ రెండో సైట్ కూడా ఐడెంటిఫై చేసి హ్యాండ్ ఓవర్ జరిగింది. తొందరలోనే మిగతా రెండింటిని కూడా మొదలు పెడతాం. ఇవే కాకుండా వరంగల్, కరీంనగర్, ఖమ్మం లాంటి మున్సిపల్ కార్పొరేషన్స్ ఎక్కడైతున్నాయో ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి డంపింగ్ యార్డులు, పవర్ ప్లాంట్స్ అన్నిటిని కూడా ఎస్టాబ్లిష్ చేసి ఈ చెత్త సమస్యకు శాశ్వతంగా పరిష్కారం చూపించడానికి ఒక విధానం తీసుకొని ముందుకు వస్తున్నాం.
సార్, సీఎం గారు సార్, 100 రోజులు విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు.
లాస్ట్ చెప్పండి.
మా నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి, media academy chairman ధన్యవాదాలు.
No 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 no, straight question, straight question.
sir, నిన్న మీరు విజయవాడలో మాట్లాడుతూ 5 ఎమ్మెల్యేల నుండి 3500 ఓటు హుజురాబాద్ వచ్చిన పరిస్థితులకు వెళ్ళి 60 సీట్లు తెచ్చుకున్నామన్నారు. కానీ వాళ్ళ మీరు సరే వాళ్ళు మాట్లాడుతున్నారు దాని మీద మీరు రియాక్ట్ అవుతున్నారు. ఇవాళ మీ దగ్గర చేరే వాళ్ళంతా కూడా మీ పార్టీలోకి వచ్చే వాళ్ళ మీద మీ నాయకులు, మీరు మీ గాలిలో చిత్తుగా ఓడిపోయిన వాళ్ళంతా మళ్ళీ మీ పంచన చేరుతున్నారు. దీనివల్ల ఉపయోగం మీకు ఉపయోగం ఏమైనా ఉందా?
Okay, రైట్.
అంటే పార్టీ నిర్ణయిస్తుంది, నేను ఒక్కనే నిర్ణయించను. ఉపయోగం ఉందా ఉపయోగం లేదా అని స్థానిక పరిస్థితులను బట్టి నిర్ణయం జరుగుద్ది. వచ్చి రాగానే అధికారాన్ని చెలాయించే అవకాశం కాంగ్రెస్లో ఉండదు. ఎన్నికలలో నిలబడాల్సి వచ్చినప్పుడు స్థానిక కుల సమీకరణలు కావచ్చు, అక్కడ ఉండే పరిస్థితులు కావచ్చు. ఈరోజు చాలామంది ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పెట్టడానికి సామాజిక పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఎవరి పట్లైనా పార్టీ పూర్తిగా ఆలోచన చేసి ఏఐసిసి అధ్యక్షుడు ఆమోదం మేరకే పార్టీలో చేరికలు ఉంటాయి. టికెట్లు అనేది సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయిస్తుంది. కాబట్టి ఇది పార్టీ విధానపరమైన నిర్ణయం. పార్టీ మొత్తం కలిసి కూలంకషంగా చర్చించుకున్నాకనే నిర్ణయం చేయడం జరుగుతుంది.
Okay sir,
Sir, this is Raju, Swatantra TV.
No no no, I'm not permitted, I'm not permit.
ముఖ్యంగా ఒకటే
మీరు చెప్పండి.
Sandeep Reddy, Maha news sir.
Right
ముఖ్యంగా అయితే ఈ పార్లమెంట్ ఎన్నికలు ఈ 100 రోజుల పాలనకు రిఫరెండం అంటున్నారు. ఒకవేళ తక్కువ సీట్లు వస్తే మాత్రం దానికి కూడా బాధ్యత వహిస్తారా?
ఖచ్చితంగా కదా, బాధ్యత వహించే వాళ్ళే రెఫరెండం అంటారు. ఎందుకు తక్కువ వచ్చినాయో ప్రజలు చెప్పాలి, వాటి అన్నిటిని సవరించి మళ్ళీ మంచి పరిపాలన అందిస్తాం.
right, next.
Sir, this is Raju, Swatantra TV.
ఎక్కడ కనిపించటం లేదు.
ముఖ్యంగా ప్రభుత్వం మారినప్పటికీ కొంతమంది అవినీతి అధికారుల బుద్ధి మారడం లేదు. ముఖ్యంగా నిన్న చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. కీసర ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కళ్యాణ లక్ష్మి పెట్టుకుంటే 6,000 రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నారు.
పెట్టొద్దు,
అధికారి పేరు చెప్పొచ్చో చెప్పరావద్దో.
ఎందుకు ఏసీబీకి పట్టించు, నాకేం చెప్పక ఏసీబీ
అవసరం లేదు. Right
ముఖ్యంగా.
వాళ్ళకి చెప్పు, సంస్థ యాక్టివ్గా ఉన్నది.
right
అట్లాంటి అధికారి ఉంటే రాతపూర్వకంగానైనా ఫిర్యాదు చేయండి.
right.
ఎవరినైనా నియంత్రిస్తాం, నిషేధిస్తాం, కానీ నియంత్రణ చేసేటప్పుడు మాకు సమాచారమే లేకుంటే నియంత్రించలేము. రాజు, నువ్వు ఒక బాధ్యత గల పౌరుడివి, అందులో జర్నలిజంలో ఉన్నావు. ఇంత పెద్ద సమాచారం తెలిసి దాచిపెడితే కూడా తప్పే. తక్షణమే ఏసీబీ వాళ్ళకు కంప్లైంట్ చేయి, అతన్ని లోపలేపిద్దాం.